AndhraPradesh ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పోరేషన్ ఛైర్మన్ గా డేగల ప్రభాకర్ సోమవారం బాధ్యతలు స్వీకరించారు. తాడేపల్లిలోని ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కార్యాలయంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా డేగల మాట్లాడారు. ప్రతి ఇంట్లో ఒక ఎంటర్ప్రెన్యూర్ ఉండాలనే లక్ష్యంగా పనిచేస్తామని చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ తనకు అప్పగించిన బాధ్యతల్ని సమర్థవంతంగా నిర్వర్తిస్తామని తెలియజేశారు. దేశంలో పరిశ్రమలకి దిక్సూచిగా AndhraPradesh ఉండేలా తన వంతు కృషి చేస్తామని తెలియజేశారు. డేగల ప్రభాకర్ బాధ్యతలు చేపట్టిన సందర్భంగా Tdp నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు.
ఈ రోజున నన్ను నా మీద నమ్మకంతో ఈ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నన్ను నియమ నియమించడం చాలా ఆనందదాయకం. ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో దాన్ని నేను నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా దాన్ని పదంతలు చేసేసి దాన్ని నేను కష్టపడి మరి ఏదైతే నమ్మకంతో నాకు ఈ పదవి ఇచ్చారో దాన్ని పేరు ప్రఖ్యాతులు ఆ పదవి తీసుకొస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ రోజున ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషను నా పరిధి ఇది. ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అనేది డిసెంబర్ సిక్స్టీన్ పంతొమ్మిది వందల అరవైలో స్థాపించబడింది. ఇది పారిశ్రామికవేత్తలకి ఒక నాన్ బ్యాంకింగ్ సెక్టార్ లాగా వాళ్ళకి ఏదైతే లోన్స్, దీర్ఘకాలిక లోన్స్ ప్రొవైడ్ చేసి వాళ్ళని ఇండస్ట్రీస్లుగా వాళ్ళకి ప్రమోషన్ ఇవ్వడానికి, వాళ్ళకి కల్పించడానికి, ఏదైనా కానీ పెట్టుబడులు కల్పించడానికి ఇది ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని అనేక రకాలుగా దాదాపుగా ఏడు వందల తొంభై రెండు ఇండస్ట్రీలకి మేము ఈ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా లోన్లు ప్రొవైడ్ చేయడం జరిగింది. అలానే ఈ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో మరి ఈక్విటీ షేర్ల ద్వారా ఒక మూడు వందల నలభై నాలుగు కోట్లు కూడా దీన్ని వెచ్చించడం జరిగింది. దీని ద్వారా మరి చాలా వరకు లోన్లు ప్రొవైడ్ చేయటం, ఇండస్ట్రీస్ని వాళ్ళకి కావాల్సినటువంటి లోన్ సదుపాయాలు కలగజేయటం, ఏదైతే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పారిశ్రామికవేత్తలను తయారు చేసి తద్వారా రాష్ట్రానికి మరి జిఎస్టీ కానీ ట్యాక్సులు కానీ రావటానికి ఏదైతే మనకి పారిశ్రామిక ఉత్పత్తి ఎప్పుడైతే జరిగిందో ఆటోమేటిక్గా ప్రజలకి ఆర్థికంగా స్థిరపడతారు, రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది, రాష్ట్రానికి కావాల్సిన ట్యాక్సులు ఎప్పుడైతే వస్తాయో ఆటోమేటిక్గా అభివృద్ధి పథంలో నడిసిద్దని చెప్పేసి ఇటువంటి ముఖ్యమైనటువంటి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నన్ను నియమించడం చాలా ఆనందదాయకంగా ఉంది.